అందరికీ నమస్కారం. నేను మీ రాజశేఖర్. నూజివీడుకు ఒక మంత్రి, నలుగురు ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఏమిటి అని అవాక్కయ్యారా? అవునండి, నూజివీడు నియోజకవర్గ ప్రత్యేకతే అది. మరి అసలు విషయానికి వచ్చేద్దాం. ఒక మంత్రి అంటే మనందరికీ తెలిసిన మన నూజివీడు ఎమ్మెల్యే, ప్రస్తుత రాష్ట్ర మంత్రివర్యులు కొలుసు పార్థసారథి. ఆయన టీడీపీ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అవును కదా? మరి నలుగురు ఎమ్మెల్యేలు ఏమిటా అని కదా మీ అనుమానం? చెబుతున్నా, ఆ నలుగురు కూడా మన నూజివీడు వారేనండి. ఒకరు మేకా వెంకట ప్రతాపప్పారావు. అబ్బా, ఆయన ఎమ్మెల్యే కాదులేండి, అధికారికంగా మాజీ ఎమ్మెల్యేనే. కానీ ఆయన పార్టీ వైసీపీ వారు, ఆయన అభిమానులు ఇప్పటికీ ఆయనను గౌరవంగా మా ఎమ్మెల్యే గారు అని పిలుచుకుంటున్నారు. రెండో వారు ముద్రబోయిన వెంకటేశ్వరరావు. ఆయన కూడా మాజీ ఎమ్మెల్యేనే, కానీ ఆయన అభిమానులు కూడా మా ఎమ్మెల్యే గారైనా సంబోధిస్తూ ఉంటారు. ఇక మూడో వారు చిన్నం రాంకోటయ్య. ఆయన కూడా మాజీ ఎమ్మెల్యేనే. ఆయన పరిస్థితి కూడా అంతే. వారి అభిమానులు కూడా ఆయన ఇప్పటికీ వారి దృష్టిలో ఎమ్మెల్యేనే. ఈ ముగ్గురు మాజీ ఎమ్మెల్యేలు ఇప్పటికీ నూజివీడు ప్రత్యక్ష రాజకీయాల్లో కొనసాగుతూనే ఉన్నారు. మరి నాలుగో ఎమ్మెల్యే ఎవరా అనేగా మీ డౌటు? అదే చెప్పేస్తున్నా, ఆయనే ముత్తంశెట్టి శ్రీనివాసరావు. నూజివీడు రాజకీయాలతో ఆయనకు సంబంధం లేకపోయినా ఆయన కూడా వైజాగ్ నుంచి ఎన్నికైన మాజీ ఎమ్మెల్యేనే కదా. అందున మనవాడే. అదేనండి, మన ముసునూరు మండలం గోపవరం గ్రామ వాస్తులు కదా మరి. కాబట్టే మన నూజివీడు ఖాతాలో వేసేసుకుంటున్నాం. ఇప్పుడు క్లారిటీ వచ్చేసిందా? ఒక మంత్రి, నలుగురు ఎమ్మెల్యేలు కదా. చూసారా మన నూజివీడు ప్రత్యేకత? బహుశా ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి అదృష్టం కలిగిన నియోజకవర్గం ఒక నూజివీడు మాత్రమే అనుకుంటాను. ఒక నియోజకవర్గంలో ఉంటే ఇద్దరు ఉంటారు, అధికారంలో ఒక ఎమ్మెల్యే, ప్రతిపక్షంలో మాజీ ఎమ్మెల్యే. మనకు మాత్రమే ఒక మంత్రి, ఏకంగా నలుగురు మాజీ ఎమ్మెల్యేలు. ఏమి మన భాగ్యము అనే పాట గుర్తుకొస్తుంది కదా. మనకున్న ఈ ఐదుగురు రాజకీయ ఉద్దండులు ఒకే తాటిపై వచ్చి తమ తమ అపార రాజకీయ నేపథ్యం, పరిపాలన అనుభవంతో నూజివీడు నియోజకవర్గ అభివృద్ధికి తమ తమ స్థాయిల్లో కృషి చేయాలని కోరుకుందాము. సర్వే జన సుఖినోభవంతు. నమస్కారం.